ప్రెషర్ కుక్కర్లో పాస్తా చేశాను, అది కూడా రెండే రెండు విజిల్స్కి ఉడికిపోతుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, ఎంత హ్యాపీగా తినేస్తారో. ముందుగా కుక్కర్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్ని కూడా కట్ చేసుకొని వన్ బై వన్ వేసుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, క్యాప్సికమ్ వేసుకున్నాను. వేసుకొని జస్ట్ అలా కలుపుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ చాట్ మసాలా పౌడర్, ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని జస్ట్ అలా కలుపుకోండి. తరువాత ఒక కప్పు పాస్తా కూడా వేసుకొని మళ్ళొక్కసారి బాగా పట్టే విధంగా కలుపుకొని 1.5 కప్పు వాటర్ పోసుకోండి. ఒక కప్పు పాస్తాకి 1.5 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి చాలు. పాస్తా జ్యూసీగా, టేస్టీగా, ఎమ్మీగా చాలా బాగుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. బయట వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఇలా వేడి వేడిగా జ్యూసీగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా.